హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA. ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? దేవుని మహాకృప చేత అందరూ క్షేమమే కదా ప్రియులారా. భయంకరమైన దుర్దినాలలో మనం ఉన్నప్పటికీ ప్రభు హస్తాలలో మనం ఉంటే ఎంతో క్షేమము, భద్రత మనకి ఉంటుందండి. ఆయన వాక్యం మనల్ని ఆదరిస్తుంది, ఆయన మాట మనల్ని బ్రతికిస్తుందండి. దేవుడు మంచివాడు. God is good all the time. రండి, దినం ప్రభు మనకి ఇస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుదాం. ఇతరులు కూడా షేర్ చేసి వారు కూడా దీవించబడేటట్టుగా మనం కారణం కావాలని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. మొదటి తిమోతికి రాసిన పత్రికలో 6వ అధ్యాయం 17వ వచనం ఈ రీతిగా ఉంది. సుఖముగా అనుభవించుటకు సమస్తము మనకు ధారాళముగా దయచేయు దేవుని యందే నమ్మికయుంచుడి. 1 Timothy 6:17. Put their hope in God, who richly provides us with everything for our enjoyment. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని పిల్లారా, దేవుడు మనకి సమస్తాన్ని అనుగ్రహించాడు. అసలు ఆయన ప్రేమ ఎలాంటిది అంటే, లోకంలో ఉన్న సమస్తము మన కొరకు చేసిన తర్వాతనే ఆయన మనలను చేశాడండి. ఇంత ప్రేమ చూపిస్తున్న ప్రభు పట్ల మనము నమ్మకం ఉంచాలి అని చెప్పి దేవుని యొక్క వాక్యము ఈరోజు వాగ్దానంగా ప్రభు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడండి. ఏమిటట? మనము అన్నీ కూడా అనుభవించాలని అంటా ఉన్నాడు. అన్నీ కూడా సమస్తము మనము అనుభవించాలని అంటే, ఇలా అనుభవించాలని అనుగ్రహించిన దేవుని యందు మనం నమ్మకం పెట్టుకోవాలి కానీ వేటి వేటి యందు నమ్మకం పెట్టుకోవడం వల్ల ప్రయోజనం లేదు. అంటే సమస్తమును మనకు అనుగ్రహించే దేవుని యందే మనం నమ్మకం పెట్టుకోవాలి. నువ్వు అనుభవించాలి అని చెప్పేసి నిజమే ప్రసంగి గ్రంథకర్త అంటాడు, ఆయన కృపలేదే మనం ఏమీ అనుభవించలేము అని చెప్పి స్పష్టంగా తెలియచేస్తుంటాడు. ఎందుకంటే ఆయన సమస్తాన్ని చూసేశాడండి. చూసిన తర్వాతనే ఈ ప్రసంగి గ్రంథాన్ని రాస్తూ ఉన్నాడు. 2వ అధ్యాయంలో మనం చూస్తే 24 నుంచి 26 వచనాల్లో, అన్నపానములు పుచ్చుకొనుట కంటేను తన కష్టార్జితము చేత సుఖం అనుభవించుట కంటేను నరునికి మేలుకరమైనది ఏదియూ కూడా లేదు. ఇదిను దేవుని వలన కలుగునని నేను తెలుసుకుంటుని. ఆయన సెలవు లేక భోజనం చేసి సంతోషించుట ఎవరికి సాధ్యము? ఈ రీతిగా అడుగుతున్నాడు. నిజమే కదా.
అన్నీ ఉన్నా కూడా దేవుని కృప లేకపోతే ఈ 5,000 నోట్లోనికి వెళ్ళలేవండి. ఎన్నో అనారోగ్యాలు, తిందామంటే మొత్తం అంతా కూడా మన యొక్క ముందు కంటి ముందు కనపడుతున్నప్పటికీ కూడా నేను రుచికరమైన ఆహారం తినలేని అయోగ్యులు ఎంతోమంది కనబడుతూ ఉన్నారు. కారణం ప్రియ దేవుని బిడ్డలారా, మనము ఆయన కృపలో నిలిచి లేకపోవడమే. మనం ఎప్పుడైతే ఆయన కృపలో నిలిచి ఉండి ఆయన యందు నమ్మకం పెట్టుకుంటామో మరి ఇవన్నీ కూడా అనుభవించడానికి ఆయన అనుగ్రహాన్ని మనకి అనుగ్రహించాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయనలో మనం అనుభవించడానికి, అంటే సమస్తమును అనుభవించడానికి మనం ఆయన యందు నమ్మకం ఉంచాలి. పిల్లరా, మరి అపొస్తలుడైన పౌలు అంటాడు 14వ అధ్యాయం అపొస్తలుల కార్యంలో 17వ వచనంలో, ఆయన ఆకాశం నుండి మీకు వర్షాన్ని ఫలవంతములైన ఋతువులను దయచేయచ్చు, ఆహారం అనుగ్రహించుచు ఉల్లాసంతో మీ హృదయములను నింపుచు మేలు చేయుట చేత తన్ను గూర్చి సాక్ష్యము లేకుండా చేయలేదు అంటా ఉన్నాడు. నిజమే కదా, సమస్తాన్ని అనుగ్రహించాడని ముందుగా తెలియచేశాను కదా. ప్రతిదీ కూడా ప్రియ దేవుని బిడ్డలారా, నీ కొరకు నా కొరకు అనుగ్రహించిన మహాదేవుని మనం స్తుతించాలి, కీర్తించాలి. పిల్లలు, మనం చూస్తూ ఉంటే ఇక్కడ అంటున్నాడు, ఆయన సమస్తమును ఎట్లా అనుగ్రహించాడట? సమృద్ధిగా, ధారాళంగా దయచేశాడంట. ధారాళంగా అన్నమాట మనం గుర్తుపెట్టుకోవాలి. సమృద్ధి, ధారాళము కనబడుతుందండి. మనం కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 9వ అధ్యాయం 8వ వచనం చూస్తే, మీలో మీరు సర్వసమృద్ధి గలవారే ఉండాలని తన కృపను మన ఎడల విస్తరింపచేశాడని అక్కడ వ్రాయబడి ఉండడం చూస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, మనం సర్వ సమృద్ధిలో ఉండాలని తన కృపను మన ఎడల విస్తరింప చేశాడటండి. ఇందులో ఆయన కృప, ప్రేమ, కనికరం ఇవన్నీ కూడా కనబడుతూ మనకి ఉన్నాయండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంతేకాదండి, ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో మనం 4వ అధ్యాయం 19వ వచనం చూస్తే, కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును అన్నమాట మనం చూస్తున్నాం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఆయన యందు నమ్మకము ఉంచాలండి. ఆయన యందు నమ్మకం ఉంచి మనం దీవించబడగలమని చెప్పి ఈ రోజున ప్రభు మీతో మాతో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి పిల్లలు సుఖంగా అనుభవించడానికి సమస్తమును మనకు ధారాళముగా దయచే దేవుని యందు మనం నమ్మిక ఉంచి ప్రభులో ముందుకు కొనసాగుదాము, ఆశీర్వదించబడదాము. అట్లాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. దినవృత్తాంతంలో మొదటి గ్రంథము 17వ అధ్యాయం 10వ వచనం చూసినట్లయితే, ప్రియులరా, నీ పగవారందరినీ నేను అణచివేసేదను. దేవునికి మహిమ కలుగును గాక. ఎంత చక్కటి వాగ్దానమో కదా. మరి వాగ్దానాన్ని స్వీకరించి ఆశీర్వదించబడండి. ప్రభు నీ పక్షంగానే ఉంటాడు. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా మా బిడ్డలను దర్శించి దీవించండి. అవును ప్రభువా, మేము ఈ లోకంలో సమస్తాన్ని అనుభవించడానికి ప్రభువా నాయన నువ్వు ధారాళంగా మాకు అనుగ్రహించావు తండ్రి. అలాంటి నిన్ను మేము నమ్ముచున్నాం, నీ అందే మేము నమ్మకం పెట్టుకున్నాం ప్రభా. నీ కృపయందే మేము నమ్మకం ఉంచి నిన్ను సన్నిధిలో ముందుకు సాగడానికి సహాయం చేయమని వేడుకుంటున్నాను ప్రభు. నిన్ను ఎడబాసి మేము ఉండలేము నాయన. నాయనా నీకు వందనాలు ప్రభా. ఈ లోకంలో ఉన్న సమస్తాన్ని మేము అనుభవించాలి అంటే ప్రభా నాయన సుఖం అనుభవించాలంటే అది కేవలము కేవలము ప్రభా నీ అందు మేము నమ్మకం పెట్టుకోవడం బట్టే కదా దేవా. నీకు స్తోత్రాలు నాయన. ఇంకా ఎవరైతే నాయన ఎలాంటి నాయన తండ్రి ఆశీర్వాదాలు అనుభవించలేక నీ అందు నమ్మకం లేకుండా ప్రభా నాయన నీకు వ్యతిరేకంగా ఉంటున్నారు, వారందరూ కూడా ఈ కృపలో పాలిభాగస్తులే ప్రభా. నీ మందు విశ్వాసంతో నమ్మకంతో ముందు కొనసాగి దీవించబడే భాగ్యం దయచేయండి తండ్రి. నీకు స్తోత్ర. ఈ దిన దీవెనలని మా బిడ్డలకు అనుగ్రహించండి. మా బిడ్డల్లో అపనమ్మకం లేకుండా సహాయం చేసి మహిమ పొందుకోమని ప్రభా నీ కృపగల హస్తాలకు బిడ్డలను అప్పగిస్తున్నాను. ఈ దిన దీవెనలను అనుగ్రహించి ప్రయాణాల్లో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులో, చింతలు, వ్యాధులు, కష్టం, ఇరుకులు, ఇబ్బందులు, అసహనంలో ఉంటే విడిపించి రక్షించి బలపరిచి కృప చూపించమని ప్రభా మీరే పోషకుడుగా, సంరక్షకుడు, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావముల చేత బిడ్డలను నింపి నడిపించండి. యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసము బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. Amen, amen. Have a wonderful day. God bless you all.